రియాక్టర్ పేలుడు ఘటనలో కొంతమందికి తీవ్ర గాయాల పాలైన వారికి మెరుగైన వైద్యం అందించేందుకు సెవెన్ హిల్స్ మెడికవర్ ఆసుపత్రులకు తరలించేందుకు విశాఖ కలెక్టర్ హరేందర్ ప్రసాద్, కేజీహెచ్ సూపరింటెండెంట్ శివానంద్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మీడియాతో మాట్లాడుతూ ఫార్మా ప్రమాద మృతుల కుటుంబాలకు రూ.కోటి ఎక్స్‌గ్రేషియా ప్రకటించిన విశాఖ కలెక్టర్ 41 మంది ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారికి కూడా పరిహారం అందిస్తామని కలెక్టర్ హరేందర్ ప్రసాద్ తెలిపారు.
యజమాని అరెస్ట్ చేయాలి. ఎంతమంది ప్రాణాలు తీశాడు, విచారణ చేయాలి.
దాని మీద తప్పకుండా దాని మీద అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారు దాని మీద పూర్తి స్థాయిలో వినండి, వినండి, వినండి. యాజమాన్యం మీద చర్యలు తీసుకోవాలని అందరూ కోరుతున్నారు. అనకాపల్లి జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీ గారితో మాట్లాడి అక్కడ ఉన్న డెడ్ బాడీస్ అందరూ అన్ని కూడా మనం ఇక్కడ షిఫ్ట్ చేయడం జరిగింది. వాళ్ళకు మనం కోరుతూ ఉన్నాము ఈ విధంగా మీ ప్లీజ్ ప్రొసీడ్ విత్ ఇన్క్వెస్ట్ అని. But they want an assurance. Assurance కూడా కాంపన్సేషన్ సంబంధించి కమ్యూనికేట్ చేయడం జరిగింది. But they specifically insisted that collector should come and tell. So దాని మేరకు నేను కూడా రావడం జరిగింది. రూ.కోటి చనిపోయిన ప్రతి కుటుంబ సభ్యులకి వాళ్ళ లీగల్ హెయిర్స్కి అందచేయడం జరుగుతుంది. I know it is a very unfortunate incident. Incident సంబంధించి పూర్తి వివరాలు కూడా మనము ఫైండ్ అవుట్ చేయడం జరుగుతుంది. ఒక టీమ్ ఆఫ్ ఎక్స్పర్ట్స్ దాన్ని సైట్ని ఇన్స్పెక్ట్ చేసి ఎందువల్ల ఈ ప్రమాదం జరిగింది, ఇటువంటి ప్రమాదం ఫ్యూచర్లో జరగకుండా ఎటువంటి చర్యలు తీసుకోవాలని దీని మీద మనము ఆల్రెడీ టీమ్స్ అనకాపల్లి డిస్ట్రిక్ట్ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే ఇంతే కాకుండా.